Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు చికెన్ పచ్చడి చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. అలానే గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ముక్క కూడా చాలా మంచిగా ఉంటుందండి. గట్టిగా బిగుసుకుపోయినట్టు అట్లా గట్టిగా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. విత్ బోన్ తీసుకున్నాను. ఇలా ఇంత సైజ్ ముక్కలు కొట్టించుకోవాలండి. ఇలా ఇప్పుడు దీన్ని బాగా కడిగేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు, ఒక టీ స్పూన్ అంత పసుపు వేసేసి ఇలా ముక్కలకంతా పట్టించాలండి. అన్ని ముక్కలకి కలిసేదాకా పట్టించేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేకపోతే ఏదైనా థిక్ బాటమ్ కడాయి కానీ పెట్టేసుకొని అందులో వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ముక్కలు బాగా ఉడికించుకోవాలండి. అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదండి చికెన్లో, ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయేదాకా కుక్ చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుందండి. తర్వాత ఒక పావు కిలో నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను ఇక్కడ. అందులో రెండు మూడు సార్లు ఈ ముక్కలు వేసేసి, అంటే మూడు బ్యాచ్లుగా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా మరీ హైలో పెట్టి ఫ్రై చేయొద్దండి, లో టు మీడియంలో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ డార్క్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయక్కర్లేదండి. మధ్య మధ్యలో చూసుకుంటుండాలి. ఇలా నురగ వస్తుంది కాబట్టి కొంచెం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే కలర్ కూడా కరెక్ట్గా తెలుస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు ఈ కలర్ చూస్తున్నారు కదండి, అన్నీ ఈవెన్గా వేగాయండి. ఈ కలరు మరీ తెల్లగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం ఈ ఆరెంజ్ కలర్ వచ్చినప్పుడు ఈ ముక్కలు ఇలా తీసేసి ఇంకొక గరిటెతో ఆయిల్ లేకుండా పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలానే మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు, మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల జీలకర్ర ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఇవి మాడకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక వన్ టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై ఫ్రై అవ్వక్కర్లేదు. తర్వాత ఇవి తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అన్ని మిరియాలు, అలాగే ఈ గరం మసాలా మొత్తం యాడ్ చేస్తున్నానండి. రెండు ఇంచుల చెక్క ఒక రెండు ముక్కలండి, దాల్చిన చెక్క ఒక two one and half to two teaspoon వరకు షాజీరా, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు ఇలాచీ అండి. తర్వాత ఎనిమిది నుంచి పది వరకు లవంగాలు, అలాగే రెండు స్టార్ అనేసి వేసుకున్నాను. ఇవన్నీ ఇలా లో ఫ్లేమ్ పెట్టేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి అస్సలు మాడకుండా చూసుకోవాలండి. ఎక్కువ మాడిపోతే పచ్చడి టేస్ట్ చేంజ్ అవుతుందండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అల్లం తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి రెండు కలిపి ఒక యాభై గ్రాముల వరకు ఉండాలండి. అది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అందులోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి గ్రైండ్ చేసుకున్నది.
అలానే ఇది వేసేసి ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అలా ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇలా అంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తే చాలు. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కరివేపాకు ఇలా వేయడం వల్ల. ఇలా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా అలానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ మనము ఉప్పు కారం రెండు యాడ్ చేయాలండి. ఇక్కడ నేను ఒక క్లిప్ మిస్ అయ్యానండి. ఇంత కారం యాడ్ చేశానండి. ఇది మెజరింగ్ కప్ అండి, దానికి కరెక్ట్గా హాఫ్ క్వాంటిటీ కారం యాడ్ చేశాను. అలాగే ఆ కారంలో సగం క్వాంటిటీ ఉప్పు యాడ్ చేస్తున్నానండి. మీరు ఇంకా తగ్గించి వేసుకుంటా అంటే మీ ఇష్టం అండి, మీ ఇంట్లో తినే మోతాదుని బట్టి వేసుకోండి. ఇలా నేనైతే హాఫ్ కప్పు కారం తీసుకున్నాను, పావు కప్పు ఉప్పు తీసుకున్నానండి. ఇలా రెండు వేసేసి ఒక టూ మినిట్స్ అలానే కుక్ చేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలండి. ఇంతకంటే ముందు కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపించినందుకు కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసినాక ఒక వన్ మినిట్ అట్లా అయ్యాక ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా మొత్తం వేసేసానండి. అసలేమీ మిగిల్చలేదు. ఇలా మొత్తం వేసేసి ఇది కరెక్ట్గా సరిపోతుందండి ఈ చికెన్ పచ్చడికి. నేను వేసుకున్న మసాలాలు అయితే ఒక కేజీకి కరెక్ట్గా సరిపోతాయి. ఇలా కుక్ చేసేయాలండి ఒక టూ మినిట్స్ వరకు అలా. అసలు ఫ్లేమ్ ఇంక్రీజ్ చేయొద్దండి, హైలో పెట్టొద్దు, లో టు మీడియంలో పెట్టేసుకొని ఇది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఒక టూ టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాం అన్నా కదా, తర్వాత ఈ ఫ్రై చేసుకున్న ముక్కలు మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. మీకు ఇది నేను మొత్తం కంప్లీట్గా పల్లి నూనెతో చేస్తున్నానండి, ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను. మీ ఇష్టం అండి, మీరు ఆయిల్ ఏది యూజ్ చేసినా సరే పర్వాలేదు, కానీ పల్లి నూనె అయితే టేస్ట్ బాగుంటుందండి. ఒక వన్ టూ మినిట్స్ అలా కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలండి. ఇలా ఒక బౌల్లోకి కానీ లేకపోతే ఏదైనా మీకు వెడల్పుగా ఉండే గిన్నెలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లార పెట్టుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారాక ఇందులో ఇది కేజీ చికెన్ కదండి, ఇందులో ఇవి ఐదు నిమ్మకాయలు తీసుకున్నానండి నేను. ఇంత రసం వచ్చింది. మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకా వన్ టూ నిమ్మకాయలు ఎక్కువ తీసుకొని రసం తీసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా చల్లారాక నిమ్మరసం యాడ్ చేసేసుకోవాలండి. ఇది నైట్ కొంచెం లైటింగ్ తక్కువ ఉందండి క్లిప్ తీసినప్పుడు, అందుకని మీకు ఇలా కనిపిస్తుంది. ఇలా కంప్లీట్గా కలపాలండి. కలిపేసేసి త్రీ డేస్ అయ్యాక ఓపెన్ చేసి చూస్తే మంచిగా ఉంటుందండి. కాకపోతే మా పిల్లలు ఆల్రెడీ కొంచెం తిన్నారండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క కూడా మరీ బిగుసుకుపోయినట్టు ఉండదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.